కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకెచ్చెలునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? నేటి దిన వాక్య ధ్యానమై ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు ఉన్న వాక్య భాగము ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుచున్నాను. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతని ప్రేమించెను. రిబ్కా యాకోబును ప్రేమించెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడి ఉన్న వాక్యము మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను సంపూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా ఎల్లరకు తోడై ఉండునుగాక. దైవ కుమారుని ప్రసన్నత ప్రభావమును వెల్లడి చేయమని యేసు నామమున అడిగి వేడుకొని పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈ వాక్య భాగాన మరి రిబ్కమ్మ ప్రసూతి జరిగి ఇరువురు కుమారులకు కవల పిల్లలకు జన్మనిచ్చినట్లుగా చూస్తున్నాం.
పెద్దవాని పేరు ఏశావు, చిన్నవాని పేరు యాకోబు. పెద్దవాడు పెరిగి వీలు కాడై అనగా వేటాడుటయందు నేర్పరిగా ఉన్నాడు. చిన్నవాడైన యాకోబు సాధు జీవిగా గృహములోనే ఉంటూ తల్లి కొంగు చాటున జీవిస్తూ ఉన్నాడు. అయితే పిల్లరా, పెద్దవాడు వేటాడిన మాంసం తీసుకొస్తున్నాడు, ఇస్సాకు గారు దానిని భుజిస్తున్నారు. కనుక ఏశావు అంటే ఇస్సాకు గారికి అమితమైన ప్రేమ కలిగింది. అలాగుననే మరి యాకోబు ఇంటిలో ఉంటున్నాడు కనుక యాకోబునకు, యాకోబు అనగా తన తల్లి అయిన రిబ్కాకు ప్రేమ కలిగింది. అంటే పెద్దవాని యందు తండ్రికి, చిన్నవాని యందు తల్లికి మిక్కటమైన ప్రేమ కలిగి ఉన్నారు. ఈనాటికి కూడా అనేక కుటుంబాలలో ఈ విధానాన్ని చూడవచ్చు. తండ్రి పెద్ద కుమారుని యందు, తల్లి చిన్న కుమారుని యందు ప్రేమ కలిగి ఉండడం. అలానే తండ్రి చిన్న కుమారుని ద్వేషిస్తాడని, తల్లి పెద్ద కుమారుని ద్వేషిస్తారనేది సబబు కాదు. ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి వారి వారి ప్రేమలు వ్యక్తమవుతూ ఉంటాయి. అయితే పిల్లలు, ఇందులో మనం నేర్చుకుని విషయం ఏంటంటే, ఇప్పుడు ఏశావు ఉన్నారు కదా, అతడు ఒళ్ళంతా రోమములు వస్త్రములు వలె నున్నాడట. ఇతనికి ఏశావు అంటే ఎర్రని అని పేరు నామకరణం చేయబడింది. యాకోబు అంటే మోసగాడు అనే పేరు నామకరణం చేయబడింది. గమనించాలి, ఇద్దరు ఒకే ఇంట్లో పుట్టారు, ఇద్దరు ఒకే తల్లి తండ్రి సంరక్షణలో పెరిగారు, ఇద్దరు ప్రియులరా ఒకే గృహమున సమక్షములో ఎదుగుతూ వచ్చారు. కానీ విషయం ఏంటి? ఒక వ్యక్తి సాధువై ఉన్నారు, ఒక వ్యక్తి వేటాడుట యందు నేర్పరి అయి ఉన్నారు. వారి యొక్క విధానములు ఒకే గృహములో వారు పుట్టిన వారు ఎంచుకున్నటువంటి ఆ పని లేక ఆ వృత్తి అనేది వేరువేరుగా ఉన్నది. ప్రియులారా, ఇంకా వారి యొక్క ముగింపును గనక మనం చూచినట్లయితే, ఒకరు దేవునికి సన్నిహితంగాను, ఒకరికి ఒకరు దేవునికి వేరుగా జీవించినట్లు మనం చూస్తున్నాం. రానున్న దినాల్లో అనేక విషయాలు మనం నేర్చుకొనబోతున్నాం ఆత్మీయులారా. అయితే మరి ఈరోజు ఈ సందర్భంలో నుండి ఆ మనం నేర్చుకుంటున్న విషయం ఏంటంటే, ఏశావు యాకోబు. ఏశావు తల్లి గర్భము నుండి ముందుకు రావాలని చూశాడు. అయితే యాకోబు తన మడిమను పట్టుకుని బయటికి వచ్చినట్లుగా మనం లేఖనంలో చూస్తున్నాం. ఎందుకు అతని చెయ్యి ఏశావు మడిమను పట్టుకుని ఉండెను అంటే, యాకోబులో ఒక తీక్షణ, ఓ తృష్ణ, ఒక ఆశ, ఒక జీలు, జిజ్ఞాస, కోరిక అనేది అతనిలో ఉంది. ఏమని? నేను జ్యేష్ఠుడును అవ్వాలి అని. ఆత్మీయులారా వింటున్నారా? నేను జ్యేష్ఠుడును అవ్వాలి అని. అంటే ఏశావు జీవితంలో జ్యేష్ఠుడై ఉండాలనేది దేవుని ఉద్దేశం. యాకోబు ఉద్దేశంలో నేను జ్యేష్ఠుడిగా ఉండాలనేది అతని యొక్క కోరిక. గమనించాలి, దేవుని ఉద్దేశం గొప్పది. అయితే దేవుని ఉద్దేశాన్ని ఏశావు దాటి వెళ్ళిపోయాడు. యాకోబు యొక్క కోరిక ఫలభరితమైంది. అంత మాత్రమే కాదు, అతడు తల్లి గర్భములో ఏ యొక్క ప్రేరణ కలిగి పోరాటం చేస్తూ తన అన్న యొక్క మడిమెను పట్టుకున్నాడో ప్రియులారా, తన జీవితంలో తన జీవితంలో ముగింపు వరకు కూడా, క్షమించండి, ఆ జ్యేష్ఠత్వపు హక్కును, ఆ ఆశీర్వాదము పొందునట్లుగా తాను ప్రయాసపడుతూనే వచ్చారు. తల్లి గర్భములో నుండి వచ్చినప్పుడు జ్యేష్ఠుడై పుట్టాలనుకున్నాడు, కానీ అక్కడ పుట్టలేకపోయాడు, ఫెయిల్ అయ్యాడు. కానీ తరువాత ఉద్దేశాలలో మనం చూచినప్పుడు ప్రియులారా, తను ఫెయిల్ అవ్వలేదు. తను కలగూర వంటకాన్ని చేసి జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు. విషయం ఏంటంటే ఇక్కడ ఒకసారి తన జీవితంలో ఫెయిల్ అయితే అది తనకు ముగింపుగా ఎంచబడలేదు, అది తనకు ముగింపుగా ఎంచబడలేదు. ప్రియులారా, ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, మరలా తాను ప్రయత్నం చేశాడు ఆ జ్యేష్ఠత్వం కొరకు. ఈ మాటలు వినుచున్న ఆత్మీయుల జీవితానికి ఒక ప్రశ్న, నీ జీవితంలో నువ్వు ఏ విషయంలో ఎక్కడ ఓడిపోయావో నీ ఓటమి జీవితానికి ముగింపు కాదు.
నీ జీవితంలో ఒక వ్యాపారమా, వ్యవసాయమా, కుటుంబమా, సంతాన విషయమా, ఉద్యోగమా, గృహాన్ని కట్టుకునే విషయమా, ఏదైనా ఒకవేళ విద్యాభ్యాసమా, నువ్వు ఓటమి చూసావు. యాకోబు కూడా ఓటమినే చూశాడు అక్కడ. అయితే ఓటమి తన జీవితానికి ముగింపు కాలేదు. దినాలు జరుగుతున్నాయి, సంవత్సరాలు నీడవలే సాగిపోతున్నాయి. ఒకరోజు వచ్చింది. ఆ రోజు తాను ప్రయాసకు తగిన ఫలాన్ని పొందుకున్నాడు. అంటే చిక్కుడు కూరమ్మేసి జ్యేష్ఠత్వాన్ని కొట్టివేయడం మంచి పద్ధతి అనే ఆ ఉద్దేశం కాదు, కానీ అతడు ఏ పరిస్థితుల్లో ఉన్నా నేను జ్యేష్ఠుడు నవ్వాలన్న ఆలోచన పోలేదు. ఇంట్లో చిన్నవాడు సాధుజీవి, కూరగాయలు కోసుకుని కూర వండుకుంటున్నాడు. కానీ జయాన్ని పొందే విషయంలో, అనుకున్నది సాధించే విషయంలో వెనకంజ వేయలేదుగా. ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, నీ జీవితంలో ఒకసారి నువ్వు ఫెయిల్ అయ్యావు. నీ జీవితంలో failures that is not ending in the life. నీ జీవితానికి అది ముగింపు కాదు. యాకోబు సాధుజీవై గుడారవాసిగా జీవిస్తున్న కాలంలో అనుకోకుండా తన అన్నయ్య వచ్చారు. అప్పుడు కూడా అడుగుతున్నారు, బలంతా ఇస్సాకు ఏశావు మీద ఉన్న జ్యేష్ఠత్వాన్ని యాకోబు లాక్కోలేదు కదా, సరే నీకు ఇది కావాలంటే నాకు నాకు ఇది ఇవ్వన్నాడు. అంటే తన జీవితంలో బాల్య దినాలలో ఏ జిజ్ఞాసను కలిగి ఉన్నాడో జ్యేష్ఠుడిని అవ్వాలని, అది చిట్ట చివరకు నెరవేర్పు జరిగింది. అంటే ఫలితం ఏంటి? దీని ద్వారా నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఒకసారి ఏదైనా విషయంలో మనం ఫెయిల్ అయితే అక్కడతో మన జీవితం ముగింపు కాదు. ఫెయిల్ అయిన చోటే దేవుడు ఫలభరితంగా చేస్తాడు. మీకు ఈ సందర్భం తెలుసా, యోన ఫెయిల్యూర్ కదా సువార్తీకరణలో. కానీ ఏ నినివేలో ఫెయిల్యూర్ అయ్యాడో అదే నినివేలో మరలా అడుగు పెట్టాడు. మూడు దినాల ప్రయాణం ఒక్కరోజు తిరిగి సువార్త చేశాడు. లక్షా ఇరవై వేల మందిని ప్రభు యొద్దకు తీసుకొచ్చాడు. మోషే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు విడిపించుటకు ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయిన చోటే ఇరవై లక్షల జనాంగాన్ని విడిపించాడు. ప్రియులారా, ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, పేతురు కూడా ఫెయిల్ అయ్యాడు వల వేసిన విషయంలో. అక్కడే మరలా వల వేశాడు, విస్తారమైన చేపలు పొందుకున్నాడు. ఈ మాటలు వినుచున్న నీ జీవితంలో నువ్వెన్ని చోట్ల ఫెయిల్ అయ్యావో అది గతం.
నీకంటూ ఒక విజయం ఉంది. ఇది భవిష్యత్తు. విశ్వాసంతో దేవుని వైపు చూడు, కన్నులెత్తి ప్రభు తట్టు తిరుగు, నిశ్చయంగా ఆయన నీకు సహాయం చేస్తాడు. యాకోబు తల్లి గర్భం నుండి వచ్చినప్పుడు జ్యేష్ఠుడు కాలేకపోయాడు, కానీ ఒకరోజు వచ్చింది, జ్యేష్ఠుడయ్యాడు. మరి నీ జీవితంలో ఆ కృపతో దేవుడు నిన్ను దీవించాలని, నన్ను దీవించాలని ప్రార్థన చేసుకుందాం. తండ్రి దేవా స్తోత్రం. దేవుని ఆశీర్వాదం దయచేసి మేలులతో నింపి నడిపించి మహిమ పొందమని, ఆశ్చర్యకరమైన కృపా కాపుదల కనికరాలు అనుగ్రహించమని యేసు నామమున ఆమేన్. Praise the Lord.